శ్రీమన్మహాభారతము ఐదు వందల ఇరవై ఎనిమిదవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, భీష్మ పితామహుడు ధర్మరాజుకు శ్రీకృష్ణావతార వైభవాన్ని తెలియచేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, శ్రీకృష్ణుడు, బలరాముడు, దేవేంద్రుడు అందరూ ద్వారకాపురాన్ని చేరుకున్నారు. వారందరితో ద్వారకాపురము ఎట్లా ఉందంటే సింహాలతో నిండి ఉన్నటువంటి పర్వత గుహలాగా ప్రకాశిస్తూ ఉంది. ఇక దేవేంద్రుడు అందరినీ ఉద్దేశించి, మహారాజైనటువంటి ఉగ్రసేనుడిని ఉద్దేశించి ఆనందముతో ఈ రకంగా మాట్లాడుతూ ఉన్నాడు. మహాత్ముడైనటువంటి శ్రీకృష్ణుడు యదర్థం జన్మకృష్ణస్య మానుషేషు మహాత్మనః యత్కృతం వాసుదేవేన తత్వక్ష్యామి సమాసతః. మహాత్ముడైనటువంటి శ్రీకృష్ణుడు మనుష్యులలో ఎందుకు పుట్టాడో, పుట్టి ఏమి చేశాడో మీకందరికీ నేను సంగ్రహంగా చెబుతా అని దేవేంద్రుడు సభను ఉద్దేశించి ద్వారకా నగరంలో ఇలా చెబుతూ ఉన్నాడు. ఈ శ్రీకృష్ణ భగవానుడు లక్ష మంది దానవులను సంహరించాడు, పాతాళానికి వెళ్ళాడు. ఇంతకు ముందరే ప్రహ్లాద, బలి, శంబరులు కూడా వెళ్ళలేనటువంటి ప్రదేశానికి శ్రీకృష్ణుడు వెళ్ళాడు. అక్కడి నుండి ధనరాశులన్నింటినీ, ఇదిగో ఈ ధనరాశులన్నింటినీ మీకోసమని తీసుకొని వచ్చాడు. శ్రీకృష్ణుడు మురాసురుడిని, పంచజనులను, శిలా సమూహాలను అన్నింటినీ అతిక్రమించి సపరివారముగా నిశుంభుని సంహరించాడు, హయగ్రీవుడిని సంహరించాడు, రాక్షసరాజైనటువంటి బలిని సంహరించాడు, నరకాసురుడిని సంహరించాడు, అదితి కుండలాలను తిరిగి తీసుకొని వచ్చి ఇచ్చాడు. అందుకని దేవతలందరిలోకెల్లా ఈ కేశవుడే గొప్ప.
ఈ కేశవుడికి ఉన్నటువంటి కీర్తి ఇతర దేవతలకు లేదు. ఇకపై ఈ శ్రీకృష్ణ భగవానుడి యొక్క ఆశ్రయాన్ని పొందినటువంటి మీరందరూ కూడా శోకము లేకుండా, భయము లేకుండా, బాధలు లేకుండా అన్ని రకాలైనటువంటి ఆనందాన్ని అనుభవిస్తూ వివిధ రకములైనటువంటి సోమయాగాలు చేద్దురుగాక. అంతేకాకుండా ఇక మీదట బాణాసుర వధ కోసమని నేను, దేవతలు, వసువులు, సాధ్యులు మేమంతా ఈ శ్రీకృష్ణుడి దగ్గరకు వస్తాము అని దేవేంద్రుడు సభలో చెప్పి బలరాముడిని, కృష్ణుడిని, వసుదేవుడిని అందరినీ, ముఖ్యులందరినీ కౌగిలించుకున్నాడు. వృత్రాసురుడిని సంహరించినటువంటి ఇంద్రుడు ప్రద్యుమ్న, సాంబ, నిషఠ, అనిరుద్ధ ఇత్యాది అక్రూరులనందరినీ సత్కరించి మళ్ళీ సాత్యకితో మాట్లాడి ఉగ్రసేనుడిని కౌగిలించుకొని ఇతరులందరి దగ్గర ఉపేంద్రుడైనటువంటి శ్రీకృష్ణుడి వద్ద దేవేంద్రుడు సెలవు తీసుకున్నాడు. ఆ తర్వాత తతః శ్వేతాచల ప్రఖ్యం గజం ఐరావతం ప్రభుః పశ్యతాం సర్వభూతానాం ఆరురోహ శచీపతిః. ఇక ఆ తర్వాత అందరూ చూస్తూ ఉండగా దేవేంద్రుడు శచీ సమేతముగా శ్వేతాచలాన్ని పోలినటువంటి ఆ ఐరావతాన్ని అధిరోహించాడు అంటూ భీష్ముల వారు చెబుతూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.